ఎగువన కురుస్తున్న వర్షాలతో గోదావరి ఉగ్రరూపం దాల్చింది. నిర్మల్ జిల్లాలో గోదావరి నది ఒడ్డునే ఉన్న బాసర సరస్వతి అమ్మవారి క్షేత్రం జలదిగ్బంధంలో చిక్కుకుంది. గత 40 ఏళ్లలో ఈ స్థాయి వరద గోదావరిలో ఎప్పుడూ చూడలేదని, హోటల్స్, దుకాణాలు, లాడ్జీలు, నివాస ప్రాంతాలు ఇలా ఎటు చూసినా వరద నీరే కనిపిస్తోందని అన్నారు. దీంతో బాసరకు బస్సుల రాకపోకలు కూడా నిలిచిపోయాయి. వరదల కారణంగా తీవ్రంగా నష్టపోయామని, ప్రభుత్వమే తమను ఆదుకోవాలని కోరుతున్నారు. గత 4 రోజులుగా ఎగువన కురుస్తున్న వర్షాలతో నీటి మట్టం అంచనాలకు మించి పెరిగిందని ఎస్ఐ శ్రీనివాస్ తెలిపారు. లాడ్జీల్లో చిక్కుకున్న పలువురిని ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రక్షించాయని తెలిపారు.
గోదావరి నది ఉప్పొంగి బ్యాక్ వాటర్ అంతా కూడా ఊర్లోకి మరియు పొలాల్లోకి వెనుకకు చొచ్చుకొని వచ్చి ప్రజలందరూ కొన్ని ఇళ్లలో ఉండటం వలన, కొన్ని లాడ్జీలు ఇరుక్కుపోవటం వలన ఉదయం నుంచి రాత్రి వరకు పర్యవేక్షిస్తూ అందరినీ ఆపదల్లో, లాడ్జీలలో, వాటర్లో చిక్కుకున్న వాళ్ళందరినీ కూడా సురక్షితంగా ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది వాళ్ళ సహాయాలతో క్షేమంగా చేర్చి అందరికీ పునరావాసం కల్పించారు.
Temple.
ఘాటు దగ్గర కూడా ఉన్న ఐదుగురిని రెస్క్యూ టీంని క్షేమంగా బయటకు తీసుకొని వచ్చారు. అంతా ప్రశాంతంగా జరిగింది, ఎలాంటి సంఘటనలు జరగకుండా. అలా స్కూల్ విద్యార్థులు కూడా 30 మంది నీళ్ళల్లో ఉన్నారంటే రాత్రి ఏఎస్పీ గారు జాగ్రత్తలు తీసుకొని వాళ్ళందరినీ పైకి తరలించి ఉదయం వాళ్ళందరికీ ఎలాంటి నష్టం జరగకుండా అందరినీ క్షేమంగా వాళ్ళ పేరెంట్స్కు వాళ్ళకి.